హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Swathi. Welcome to our channel Leo Cake House. ఈరోజు నేను బెంటో కేక్ స్పాంజ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం 1 ఎగ్ అయితే తీసుకుంటామండి. 1 ఎగ్ని తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బెంటో కేక్ని మనం పావు కిలో కేక్ అని కూడా అంటారండి. ఇప్పుడు ప్రజెంట్ బేకరీస్లో అయితే ఈ పావు కిలో కేక్ అయితే మనకి దొరకట్లేదు, ఇంతకు ముందు అయితే దొరికేది. సో ఇప్పుడు పావు కేజీ అనేది ఎవరూ తినట్లేదు కదా, మినిమం హాఫ్ కిలో లేనిదే దాన్ని కేక్ అనట్లేదు. సో అందుకని బెంటో కేక్స్ అని చెప్పి ఇప్పుడు ట్రెండ్ మార్చారనమాట. పావు కిలో కేక్ అంటే కొంచెం చీప్గా ఉంటుందని. సో ఎగ్ని బాగా బీట్ చేసుకున్న తర్వాతన పావు కప్పు షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. షుగర్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ షుగర్ పౌడర్ అనేది బాగా మిక్స్ కాకపోతే మనకి షుగర్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అయిపోయి మన కేక్ అనేది బాగా పొంగదు. సో అందుకని బాగా మెల్ట్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. మీ దగ్గర బీటర్ లేకపోతే మీరు విస్కర్తో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది తక్కువ క్వాంటిటీ కనుక తొందరగానే అయిపోతుంది. నెక్స్ట్ దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్లో ఉన్న ఆ బ్యాటర్ మొత్తం మనకి వైట్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి షుగర్ అనేది డిజాల్వ్ అయినట్లు తెలుస్తుంది. సో ఇక్కడ మనకి ఎల్లో కలర్లోనే ఉంటే షుగర్ మాత్రం ఇంకా డిసాల్వ్ కాలేదని అర్థం అండి. ఇక్కడ మనకి ఎల్లో కలర్లో ఉన్న బ్యాటర్ కాస్త వైట్ కలర్లోకి చేంజ్ అయ్యిందంటే షుగర్ మెల్ట్ అయిపోయింది అనేసి మనకి అర్థమవుతుంది. సో ఇక్కడ మనం ఎంతలా బీట్ చేసుకుంటే మనకి అంత ప్లఫీగా అయితే వస్తుందండి. చూడండి ఎంత ఫోమీగా ఉందో. నెక్స్ట్ ఇక్కడ మనం పావు కప్పు మైదాని అయితే యాడ్ చేసుకోవాలి. మైదాని యాడ్ చేసుకున్న తర్వాతన పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే 1/8 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1/8 స్పూన్స్ అనేవి మనకి మెజర్మెంట్ స్పూన్స్ సెట్లో అయితే ఉండదండి. సో ఇక్కడ పావు టేబుల్ స్పూన్ తీసుకుంటాం కదా, ఆ పావు టేబుల్ స్పూన్లోని హాఫ్ వేసుకుంటే 1/8 స్పూన్ అనేది మనకి తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఫ్లేవర్లెస్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ని యూస్ చేశానండి. సో ఇక్కడ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ అనేది మన కేక్ బేక్ అయిన తర్వాత పైన ఆయిలీ ఆయిలీగా ఉండడం, లేదంటే ఆయిల్గా తగలడం అలాంటివి ఉంటాయి. సో అందుకని చెప్పి ఆయిల్ని మాత్రం మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మనం 3 ఇంచెస్ టిన్లో అయితే వేసుకోవాలి. నా దగ్గర అయితే 3 ఇంచెస్ టిన్ అయితే లేదండి. సో అందుకని చెప్పి ఇంట్లో ఇలాంటి మగ్గు అయితే ఉంటుంది కదా, ఈ మగ్గు 3 ఇంచెస్ అయితే ఉందండి. సో అందుకని చెప్పి ఇందులో ఇంకా బేక్ చేసేసుకుందామని చెప్పి నేను ఇంకా బ్యాటర్ మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నేను ఎప్పుడు బెంటో కేక్ చేసినా సరే ఈ మగ్గులోనే నేను చేస్తానండి. 3 ఇంచెస్ టిన్ అయితే నా దగ్గర లేదు. సో అందుకని ఇప్పుడు నేను ప్రీహీట్ అయితే ముందు పెట్టేసుకున్నాను. సో అందుకని చెప్పి ఇప్పుడు ఈ మగ్ అనేది నేను అందులో పెట్టేసుకుంటానండి.
మనం ఇక్కడ 20 to 25 minutes అనేది బేక్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. సో ఇక్కడ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా అయితే బేక్ అయ్యింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్పాంజీగా ఉందో. కొంచెం కూల్ అయిన తర్వాతన చుట్టూ స్క్రాప్ చేసుకొని మనం రివర్స్ చేసుకుంటే స్పాంజ్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలానే స్మూత్గా కూడా ఉందండి చూడడానికి. బెంటో కేక్ అంటే ఇంత చిన్న సైజులోనే ఉంటుంది, పెద్ద పెద్ద కేక్స్లా పెద్ద సైజులో అయితే ఏమి ఉండదు కదా. సో మనం తీసుకున్న బాక్స్కి ఇది కరెక్ట్గా ఫిట్ అవుతుంది. సో అందుకని చెప్పి నేను ఇందులోనే చేసుకుంటాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.